నుంచి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారుల ఖర్చు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా గురుకుల వ్యవస్థ పూర్తిగా నిర్వీరమైందని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది నిజంగా రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా గురుకుల వ్యవస్థనే పట్టించుకోపోవడం మర్చిపోవడం చాలా దురదృష్టమని ఈ సందర్భంగా తినడం జరుగుతుంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విద్యార్థుల పట్ల ఇంత నిర్లక్ష్యమా అని ఈ సందర్భంగా తినడం జరుగుతుంది రాష్ట్రం ప్రభుత్వం మధ్య నుంచి ఎక్కడ పడితే అక్కడ ఫుడ్ పాయిన్ అయితే ఇంతవరకు ముఖ్యమంత్రి గారు ఏ ఒక్క చర్య తీసుకోపోవడం అలాగే ఎక్కడైనా సమీక్ష చేయకపోవడం నిరసిస్తూ ఈ రోజు మన సిరిసిల్లా జిల్లా కేంద్రంలో చేనేత విక్రమ్ దగ్గర నిరసన కార్యక్రమం చేయడం జరిగింది ఇప్పటికైనా అక్కడ గురుకులో చదివే విద్యార్థులంతా పేద విద్యార్థులే పేద విద్యార్థులను మీరు దృష్టిలో పెట్టుకొని వెంటనే గురుకుల వ్యవస్థను మీరు మెరుగుపరచాలని మేము డిమాండ్ చేస్తున్నాం ఆనాడు కేసీఆర్ గారు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు గురుకులను ఎంతో మెరుగుపరిచి దేశంలోనే నెంబర్ వన్ గా నిలిపిన మహా నాయకుడు మహా ముఖ్యమంత్రి అంటే కేసీఆర్ గారు ఇప్పుడు ఆ గురుకుల వ్యవస్థని పూర్తిగా నిర్వీర్యం చేస్తున్న మన ముఖ్యమంత్రి గారు అంటే రేవంత్ రెడ్డి గారికి దక్కిందని ఈ సందర్భంగా తినడం జరుగుతుంది విద్యార్థి తల్లిదండ్రులు గురుకులకు పంపాలంటే చనుకుతలు భయపడుతున్నారు విద్యార్థులు చాలా ఉన్నంత చదువులు చదివి ఏదో గొప్ప ప్రజాకులైతారని మన అక్కడ తల్లిదండ్రులు కళల కంటే కొంతమంది విద్యార్థులు తల్లిదండ్రులకు మన కడుపు కోత మిగిలించిన ఘనత అంటే ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి దక్కిందని సందర్భంగా తినడం జరుగుతుంది ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు మీరు వెంటనే ఎక్కడ ఏం జరుగుతుంది ఎలా జరుగుతుంది అని సమీక్ష చేసి వెంటనే అధికారుల పైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం లేకపోతే మా కేటీఆర్ గారి నాయకత్వంలో ఖచ్చితంగా విద్యార్థులకు అండగా నిలబడతామని సందర్భంగా తెలియడం జరుగుతుంది ఢిల్లీకి పోవడం కాదు విద్యార్థుల సమస్యలు పట్టించుకోవాలని మేము రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం లేకపోతే రానున్న రోజులో ఖచ్చితంగా ఆందోళన కార్యక్రమం మేము శ్రీకారం చూడతామని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది జై తెలంగాణ